గౌరవనీయులు పూజ్యులు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మరియు కదిరి నియోజకవర్గ అభ్యర్థి అయిన మక్బూల్ అన్నగారికి, మరియు ఇక్కడ వచ్చిన అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, నా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా మొట్టమొదటిసారిగా నా నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆసరా పథకం కింద నాలుగో విడత ఏమి జగన్మోహన్ రెడ్డి అన్న బటన్ ఒత్తడం ద్వారా మనమందరం కూడా ఈ రోజు మన రుణ విముక్తం అవుతాం. అంటే మనకు అప్పు బెడద ఇంకా లేదు. మనకందరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అన్న మన ఇంటి పెద్ద బిడ్డగా, మన అన్నగా, మన తమ్ముడుగా మనలందరినీ కూడా తన భుజాలు వేసుకొని మన అందరి అప్పు అన్న కట్టి మనకందరికి కూడా ఈ రోజు సమాజంలో గౌరవం కల్పించే పని చేసినాడు. ఇంతవరకు మనము ఎన్నో ప్రభుత్వాలు చూసింటాం, కానీ ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం, మీ ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మనదే రాజ్యం, జనాలే రాజులుగా ఉన్న ప్రభుత్వం ఇప్పుడు ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ అన్న పార్టీ అని మనమంతా కూడా గర్వంగా చెప్పుకోవాలి. ఈరోజు మనకందరికి కూడా అన్ని పథకాలు కూడా గడప గడప కూడా వచ్చినాయి. ఏ ఒక్క పథకం ఏ ఇంటికి రాలేదు అనేటట్టు లేదు. ప్రతి ఒక్క గడపకి ఏదో ఒక రకంగా లబ్ధి పొంది ఉన్నాం. ఇంతవరకు వెనక ప్రభుత్వాలు మనకు ఏ రోజు కూడా ఈ రకంగా మంచి ఉపాధి కల్పించలేదు. ఒక తెలుగుదేశం పార్టీలో ఇంతకు ముందు జన్మభూమి కమిటీ అని ఒక ఐదు మందితో ఒక కమిటీ చేసేవారు. దాంట్లో ఒక పల్లెలో, ఒక మారుమూల పల్లెలో ఒక పెన్షన్ రావాలంటే, ఒక అవ్వకో తాతకో పెన్షన్ రావాలంటే ఆ ఊర్లో ఎవరో ఒకరు ఇంకొకరు చనిపోవాలి. అప్పుడు దాకా ఇంకొకరికి పెన్షన్ వచ్చే పరిస్థితి ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కాదు. కానీ ఈ రోజు మనం ఎంత అనుకుంటే అంత, ఎంత జనము వృద్ధులు ఉంటే కూడా వాళ్ళకంతా కూడా ఈ రోజు పెన్షన్ ఇచ్చే పని మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు పిల్లలు చదువుల విషయంలో కూడా అమ్మ ఒడి అయితేనేమి, కాలేజీకి పోయే పిల్లలకి రియంబర్స్మెంట్ అయితేనేమి, మరియు మన అక్కలు చెల్లెళ్ళకి స్వయం ఉపాధి కింద చేయూత కార్యక్రమం అయితేనేమి, అన్నీ కూడా మన గడపలకు వస్తాయి. దయచేసి ఈరోజు వేరే ప్రభుత్వం, వెనకటి ప్రభుత్వం మనకంతా కూడా మోసం చేసింది. మనకంతా కూడా డ్వాక్రా సంఘాలందరూ కూడా అప్పు మాఫీ చేస్తానని మనకంతా కూడా చక్కెరని వచ్చేటట్లు పడి మనమంతా కూడా అప్పుల్లో కూరుకుపోయేటట్లు చేస్తే మన జగన్మోహన్ అన్న మనల్నంతా కాపాడినాడు. ఈ రోజు ఒక పేద కుటుంబం ఏమైనా తొందర అయితే, ఆరోగ్య విషయంలో ఏమైనా తొందర అవుతే, ఏదే పెద్ద పెద్ద రోగాలు అంటే క్యాన్సర్ కానివ్వండి, కాలు ఇరిగిందని, చెయ్యి ఇరిగిందని, టీబీ వచ్చిందని, ఏదే పెద్ద వ్యాధి వచ్చింటే కూడా ధనికుడు తన జేబు నుంచి డబ్బు తీసి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకునే లక్షలు లక్షలు ఖర్చు చేసి ఎలా తనకు తాను కాపాడుకుంటాడో, అదే విధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మన పేదలందరూ కూడా రాజులే అని చెప్పే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న ఈ రోజు మన ఎస్సీలు, మన ఎస్టీలు, మన బీసీలు, మన మైనార్టీలు అని అందరికీ కూడా ఏమి సమాజంలో మనమంతా కూడా కింద స్థాయిలో ఉంటే కూడా ఆర్థికంగా కింద స్థాయిలో ఉండే ప్రతి ఆడకూతురికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి కూడా ఆరోగ్య విషయంలో గవర్నమెంట్ నుంచే, ప్రభుత్వం నుంచే 25 లక్షల దాకా ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చే ఒక వ్యవస్థని మన జగన్మోహన్ అన్న చేసిచ్చారు. ఇటువంటి ప్రభుత్వం మనకు కావాలి. మన మధ్య మన కోసం పనిచేసే ప్రభుత్వం ఈ రోజు కావాలి. దయచేసి మాకి కూడా ఈ రోజు బోయ జాతిలో వెనుకబడిన జాతి, ఇంతవరకు 28 సంవత్సరాలైంది హిందూపురం నియోజకవర్గంలో ఒక్క బోయ వాళ్ళకు కూడా గుర్తించిన పాపాన పోలేదు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న 28 సంవత్సరాల తర్వాత ఒక బోయ జాతిని గుర్తించి ఈ శాంతకు అవకాశం ఇచ్చినారు. ఒక మైనార్టీకి ఏమి వేరే పార్టీలు ఒక్క టికెట్ కూడా ఇవ్వటం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మన మక్బూలన్నకు ఇక్కడి నుంచి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి పార్టీ జనం పార్టీ మంది, జనం మధ్యలో నుంచి పుట్టిన పార్టీ, జనం మధ్యలో ఉండే పార్టీ జగనన్న పార్టీ. దయచేసి మీరందరూ కూడా దయచేసి జగనన్నకు మీరే అన్నదమ్ములుగా, అక్క చెల్లెలుగా, తల్లులుగా నిలిచి ఆశీర్వదించి మరి ఒక్కసారి జగనన్న సీఎం అవ్వడానికి మీ అందరి ఆశీర్వాదం ఫ్యాన్ గుర్తుకి ఉండాలి. అదే రకంగా మీరు జగనన్నను సీఎం చేసుకోవాలంటే ఒక్క ఓటు ఎమ్మెల్యేగా మక్బూల్ అన్నకు, మరొక్క ఓటు ఈ బోయ శాంతమ్మకు ఎంపీకి వేసి గెలిపించి మీ బిడ్డలుగా ఏ రకంగా గడప గడపకు ప్రతి పథకం వస్తుందో అదే మాదిరిగా నేను మక్బూలన్న కూడా నిస్వార్థంగా మీ మధ్యలో మీ బిడ్డలుగా సేవ చేయడానికి అమలు చేసేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
మిత్రులందరూ సహకరించాలా, పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించాలా, దయచేసి దయచేసి వద్దండి, వద్దండి.
చైర్మన్ ఇంద్రప్రసాద్ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్లీజ్ ప్లీజ్ సార్, సార్ మీడియా మిత్రులు, పోలీసులు దయచేసి సహకరించండి.
సార్ పోలీసు వారు సహకరించాలని కోరుతున్నాం.
అన్నా సీనన్నా,
అన్న అన్న అన్న
అన్నా సీనన్నా, సార్ మీడియా మిత్రులు దయచేసి సహకరించాలా. అన్నా సీనన్నా, సీనన్నా వదిలేయండి అన్న. నా సీనన్నా దయచేసి పెద్ద ఆయన పిలుస్తాడు సార్, సార్ పిలుస్తాడు చూడండి దయచేసి. హలో,
దయచేసి పోలీసు వారు సహకరించాలి. మీడియా వాళ్ళు దయచేసి పోలీసు వారు సహకరించాలా, పోలీసు వాళ్ళు సహకరించాలా.
దయచేసి దయచేసి సార్ పిలుస్తాడు చూడండి, ప్లీజ్ ప్లీజ్.
అన్న సీనన్న, సీనన్న దయచేసి పోలీసు వారు సహకరించాలి. సీనన్న.
మరి అందులో భాగంగా ఆసరా ప్రోగ్రాం కానీ ఒకటి. మరి మనకి ఈ పథకం గురించి మనకు మన పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ గారు కానీ మాట్లాడి మీకు క్షుణ్ణంగా చెప్తారు. మరి దయచేసి కొంతసేపు, ఇప్పటికే పాపం మీకు అంతా కొద్దిగా ఇబ్బంది అయింది, దయచేసి సహకరించండి. ఇప్పుడు ప్రార్థనతో స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాము. దయచేసి
సో ప్రార్థనా గీతంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. ప్రార్థనా గీతం ప్రారంభించేస్తాము.